హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు నా గార్డెన్లో ఉన్న చామంతి పూలను చూపిస్తాను. చూడండి ఎలా పెరిగినాయో. ఇవి ఎంత చిన్న పాటలో ఉన్నాయి అంటే ఇంత చిన్న పాటలో ఉన్నాయి. వీటిని సమ్మర్లో చెట్లు ఎండిపోతాయి అని చెప్పి చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసేసి వీటిలో పెట్టాను. చిన్న పార్ట్స్లో పెట్టి చెట్ల కింద పెట్టాను. ఇక అలానే మర్చిపోయే వరకు, వర్షాకాలం వచ్చే వరకు వాటిలో వేరంతా కిందకి వెళ్ళిపోయి ఈ మట్టిలోకి వెళ్ళిపోయినాయి. మట్టిలోకి వెళ్ళిపోయి ఇంత బుషీగా అయినాయి. మనం పించి చేయకుండానే ఇంత బుషీగా వచ్చింది. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నదో. నా దగ్గర ఈ మూడు రకాలు ఉన్నాయి. ఇది ఒకటి బిళ్ళ చామంతి లాగా ఇది ఒకటి ఉన్నది. దీంట్లో బిళ్ళ వస్తుంది, అలాగా ఉన్నది. చూడండి, వైట్ చామంతి అదొకటి. ఈ పాట్ సైజ్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత చిన్న పాటు ఇది, చిన్నది. మన మొక్కలు కొనుక్కొచ్చుకున్నప్పుడు వచ్చిన పాట అది. దాంట్లో ఈ మొక్కలు పెట్టేసేసి దీంట్లో పెట్టా, సేవ్ చేయాలా సమ్మర్కి అనేసి అని దీని కింద పెట్టాను. అదేమో భూమిలోకి ఏర్లు కూడా లోపలికి వెళ్ళిపోయి ఇంత బుషీగా వచ్చినాయి. మనం ఎప్పుడైనా కానీ ఒక పాట్లో పెట్టినప్పుడు అది ఇలాగా గుబురుగా రావాలంటే మనం ఈ చివర్లు పించ్ చేస్తూ ఉండాలా. పించ్ చేస్తూ ఉన్నట్టయితే కొమ్మలు ఎక్కువగా వచ్చి ఎక్కువ మొగ్గలు వస్తాయి. కానీ ఇది అసలు ఏం చేయకుండానే దానికి మట్టి ఎక్కువగా ఉంది కింద. ఈ మడిలో చాలా మట్టి ఉండే వరకు ఏర్లన్నీ దాంట్లోకి వెళ్ళిపోయే వరకు చెట్టు ఆటోమేటిక్గా బుషీగా పెరిగిపోయింది. పెరిగిపోయి చక్కగా వచ్చేసినాయి. నేను దీనికైతే ఈ చిన్న పాటలో ఎటువంటి ఫుడ్ ఇవ్వలేదు, వాటికి కంపోస్ట్ కూడా ఏమీ ఇవ్వలేదు. ఈ భూమిలో ఉన్న ఈ చెట్లకేసిన ఎరువునే అవి గ్రహించుకొని పెరిగినాయి. ఎప్పుడైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నిటితో పాటు కొంచెం ఆ పాటలో పోసాము అంతేను. చూడండి ఎంత బాగా పెరిగినాయో తెల్ల చామంతులు. ఇవి ఇంకా విచ్చుకుంటాయి, పెద్ద సైజు వస్తాయి. ఇంకా మధ్యలో ఇంకా బ్లూమ్ అవటానికి కూడా చాలా మొగ్గుంది, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇవి పెరిగేటప్పుడు మనం నైట్రోజన్ అనేది ఎక్కువగా అందజేయాలి వీటికి, అప్పుడే చెట్టు బుషీగా పెరిగిద్ది. తర్వాత ఇవి పూత వచ్చే సమయంలో మాత్రం పొటాష్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండేవి వీటికి అందించాలి.
వీటికి పొటాష్ ఫాస్ఫరస్ అంటే మాత్రం మనం ఆవపిండే ఇవ్వాలి. ఆవపిండి కనుక వీటికి ఇచ్చినట్టయితే దాంట్లో ఫాస్ఫరస్ పొటాష్ అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల బ్లూమింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్ అన్నిటికీ ఇచ్చేదాన్ని, మస్టర్డ్ కేకు అన్నీ వేసి. అప్పుడు దానివలన ఇది వచ్చింది. అంతేగాని దీనికైతే స్పెషల్గా అయితే నేను ఏమీ ఇవ్వలేదు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మాత్రం ఇచ్చేదాన్ని. కానీ మన కుండీలో ఉన్నప్పుడు మాత్రం ప్రతి కుండీలోనూ ఇలాగా ఒక స్పూను ఆవచెక్క అయితే మనం ఇచ్చినట్టయితే బ్లూమింగ్ బాగుంటుంది, చాలా పెద్దగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఇలాగా. ఇంకా మనం బోన్ మీల్ ఇచ్చుకోవచ్చు వీటికి. మనం బనానా పీల్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు. మనం ఆ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా బాగా పెరుగుతాయి, పూలు కూడా బాగా పోస్తాయి. ఇవి కనీసం 2 మంత్స్ అయినా ఇలానే ఉంటాయి. వీటికి ఇప్పటి వరకు అయితే ఎటువంటి పెస్టు రాలేదు. కానీ వీటికి పేను బంక అనేది వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆ పేను బంక రాకుండా ముందే మనం జాగ్రత్త తీసుకోవాలి. వేప నూనె స్ప్రే చేస్తూ ఉండాలి. వేప నూనె స్ప్రే చేస్తూ ఉన్నా కూడా ఒకవేళ వచ్చింది అనుకోండి పేను బంక కానీ ఏదైనా వచ్చినప్పుడు బేకింగ్ సోడా స్ప్రే చేసుకుంటే చాలు, పేను బంక అంతా పోతుంది. ముందు వాటర్ తోటి బాగా స్ప్రే కొట్టేసి తర్వాత మనం బేకింగ్ సోడా కొంచెం స్ప్రే చేసినట్టయితే పేను బంక మొత్తం పోతుంది. చూడండి ఒకసారి నా మొక్కల్ని. పోసినట్టున్నారు కదా దీంట్లో. ఈ తెల్ల చామంతి కూడా నేను ఒకటే ఒక కొమ్మ పెట్టాను. ఎంత బాగా బుషీగా వచ్చినాయో చూడండి. నెక్స్ట్ టైం మాత్రం వీటన్నిటిని మంచి పార్ట్స్లో పెట్టి ఇలాగా గుబురుగా పెంచాలి. బాగున్నాయా నాన్న? పూలు బాగున్నాయా? బాగున్నాయా? చూస్తావా? పట్టుకో, ఒక ఫ్లవర్ తీసుకో. కోసిచ్చేదా? పట్టుకో. వెరీ గుడ్. పట్టుకో పట్టుకో. అట్లా గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. పట్టుకోవా?
<laughs> మా కన్నయ్యకి నచ్చట్లేదు. Very good. Okay friends, ఇది నేనైతే వీటికంతా ఎక్కువ కేర్ అయితే తీసుకోలేదు, కానీ అందరూ మాత్రం చక్కగా బోన్ మీల్ వేయండి. నాకు ఎందుకంటే ఇది పెద్ద మడిలో ఉంది కదా, ఆటోమేటిక్గా పెద్ద చెట్లకు ఇచ్చే ఎరువులన్నీ ఇది గ్రహిస్తున్నాయి, అవే వీటికి బాగా ఎక్కువగా సరిపోతున్నాయి. కానీ మనం కుండీల్లో పెంచుకున్నప్పుడు మాత్రం 15 రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇవ్వాలి. ఆవు చెక్క చక్కగా ఆవు పిండి ఒక స్పూన్ పిండి దాంట్లో చల్లొచ్చు, బోన్ మీల్ ఇవ్వండి. అలాగిస్తే చక్కగా బుషీగా బాగా పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.